ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 25వ అధ్యాయం. శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతము కలియుగ వైకుంఠపతి సుప్రభాత సేవలలో చాలా ముఖ్యమైనది. సుప్రభాతము అంటే మంచి ఉదయము అని అర్థము. హిందూ పూజా విధానాలలో ప్రత్యేకంగా శ్రీ వైష్ణవ ఆచార పరంపరలో భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు చేస్తూ ఉంటారు. అలాంటి సేవలలో ముఖ్యమైనది సుప్రభాతము. సుప్రభాత సేవ చేసే సమయంలో కీర్తననే సుప్రభాతం అంటారు. తిరుమల శయన మంటపంలోని భోగ శ్రీనివాసుని ఈ సుప్రభాతం ద్వారా మేల్కొల్పుతారు. బంగారు వాకిలిలో 16 స్తంభాల తిరుమామణి మంటపంలో ఈ సుప్రభాతాన్ని పఠించడం జరుగుతుంది. సుప్రభాత పఠనం తర్వాత భోగ శ్రీనివాసుని గర్భగుడిలోకి తీసుకుని వెళ్తారు. 1430వ సంవత్సరంలో శ్రీ వీరప్రతాపరాయలు హయాంలో వేద పఠనంతో పాటు సుప్రభాత పఠనం కూడా ప్రారంభమైంది. అప్పటి నుంచి అంటే 580 సంవత్సరాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతుంది. సంస్కృతంలో ఉన్న ఈ ప్రార్థన తెలుగువారిళ్లలో అత్యంత ప్రాచుర్యము పొందిన ప్రార్థనా గీతాలలో ఒకటి. అనేక వెంకటేశ్వర స్వామి మందిరాలలో, ఇండ్లలో కూడా ఈ సుప్రభాతాన్ని చదువుతూ ఉంటారు. చాలా శైవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సంప్రదాయము ఉన్న సుప్రభాతం అనగానే శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతమే గుర్తుకొస్తుంది. జగద్విఖ్యాతమైన శ్రీ వెంకటేశ్వర సుప్రభాత స్తోత్రాన్ని ప్రతివాద భయంకర అన్నాంగారాచార్య లేదా అన్నన్ స్వామి రచించారు. ఇతడు క్రీస్తు శకము 1361 సంవత్సరంలో అనంతాచార్యులు ఆండాల్ దంపతులకు కంచి పట్టణంలో జన్మించారు. ఈయన శ్రీ రామానుజాచార్యులచే నియమింపబడిన 74వ సింహాసనాధిపతులలో ఒకరైన ముడుంబా నంబి వంశానికి చెందినవారు. ఇతని గురువు మణవాళ మహాముని. సుప్రసిద్ధమైన వెంకటేశ్వర సుప్రభాతము, రంగనాథ సుప్రభాతము కూడా అన్నన్ రచనలే. వేదాంత దేశికుల కుమారుడైన నారాయణ వరదాచార్యుడు అన్నన్కు మొదటి గురువు. నారాయణ వరదాచార్యుల వద్ద వేదాలు, ఇతర విద్యలు అభ్యసిస్తున్న సమయంలో అన్నన్ను వాదంలో ఎదుర్కోవటము ప్రత్యర్థులకు చాలా సంకటంగా మారింది. నృసింహమిశ్రుడనే అద్వైత పండితుడిని వాదనలో ఓడించినప్పుడు మణవాళ మహాముని అన్నన్కు ప్రతివాద భయంకర అనే బిరుదు ఇచ్చాడట. తరువాత అన్నన్ తిరుమలలో కొంతకాలం గడిపాడు. ఆ సమయంలో అతడు మణవాళ మహాముని శిష్యుడు అయినాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 25వ అధ్యాయము సంపూర్ణము.